అందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం.
వాళ్ళు ఇష్యూ చేసిర్రు నాకు అది పెండింగ్లో ఉండే కాబట్టి మనం చేస్తున్నాం.
ఈరోజు చాలా సంతోషకరం, ఎందుకంటే గత 2 రోజుల కింద బడ్జెట్లో రైతుల విజ్ఞప్తి మేరకు, ఎందుకంటే చాలాసార్లు మేము రైతులు చాలామంది కలిసారు. ఇక్కడ ఒక మంచి కార్యక్రమం ఏంటంటే FSBS Friesian frozen bull station, ఏదైతే పశువులకు సంబంధించిన వీర్యకణాల ఉత్పత్తి కేంద్రం ఒకటి కంసాన్పల్లిలో గతంలో ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు 36 ఎకరాలు దాన్ని కేటాయించడం జరిగింది. దాని తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఒక 15-16 కోట్లు దాన్ని కేటాయించింది. అక్కడ అన్ని రకాల ఆఫీసులు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ కొన్ని చేయడం జరిగింది. దాని తర్వాత చాలా రోజులుగా అది పెండింగ్లో ఉంది. అంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్టాఫ్ అవసరం ఉంది. అక్కడ ఒక 30-40 మందికి, దగ్గర దగ్గర 20 నుంచి 30 మందికి స్టాఫ్ అవసరము, దానికి సంబంధించినటువంటి పరికరాలు అవసరం. కాబట్టి దాని గురించి మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో భట్టి విక్రమార్క గారు దానికి 20 కోట్ల నిధులను కేటాయించడం జరిగింది. దానికి ప్రతి ఒక్క రైతు కూడా సంతోషపడుతుంటారు. ఎందుకంటే మేలుజాతి పశువులను రేపు భవిష్యత్ తరాల్లో మంచి మంచి మేలుజాతి పశువులను మనం అభివృద్ధి చేసుకోవడంలో వాటికి సంబంధించినటువంటి వీర్యాన్ని తీసి ఒక సైంటిఫికేషన్ దాంట్లో కెమికల్స్ చేసి దాన్ని భద్రపరిచేటువంటి ఒక వ్యవస్థ కాబట్టి దానికి మన లాస్ట్ టైం ఇక్కడికి భట్టి విక్రమార్క గారు వచ్చినప్పుడు కూడా మేము రైతులము అందరం శంకరన్న గారి ఆధ్వర్యంలో దానికి సంబంధించినటువంటి మెమోరాండం ఇవ్వడం జరిగింది ఆయనకు. అది గుర్తుపెట్టుకొని అదేవిధంగా శంకరన్న గారి కృషితోటి, రేవంత్ రెడ్డి గారి కృషితోటి, భట్టి విక్రమార్క గారి కృషితోటి ఈరోజు దానికి బడ్జెట్లో 20 కోట్లు కేటాయించడం అనేది చాలా సంతోషదాయకం. ఇదంతా రైతులు కూడా హర్షిస్తున్నాం. మేమందరం రైతులు కూడా చాలా పెద్ద ఎత్తున దాన్ని హర్షం వ్యక్తం చేస్తున్నాం. ధన్యవాదాలు.
మన షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో వాస్తవంగా పరిశ్రమలు ఉన్నాయి కానీ సాగునీరుకు కానీ తాగునీరుకు బలమైనటువంటి చెరువు కానీ లేదు, ఇతర ప్రాంతాలు ఉన్నట్టుగా వాగు వచ్చేసి ఉన్నటువంటి ఒక చెరువు లాంటి పెద్ద చెరువులు లేవు. ఈరోజు ఎత్తైన ప్రదేశం లక్ష్మీదేవిపల్లి కాబట్టి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టును నిర్మిస్తే తప్ప షాద్నగర్లో తాగునీరుకు అవకాశం ఉండదనే ఉద్దేశంతో పాలమూరు అధ్యయన వేదిక కానివ్వండి, నిపుణులు కానివ్వండి, ఎత్తైన ప్రదేశం కాబట్టి దాన్ని మనం నిర్మిస్తే తప్ప ఈ ప్రాంత వాసులకు వాస్తవంగా నీళ్లు రాదనే ఉద్దేశంతో దాన్ని ఆ రోజు డిజైన్ చేయడం జరిగింది. సుమారు లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు తయారైతే 6 మండలాలకు సంబంధించినటువంటి 63,000 ఎకరాలకు సాగునీరు అందించవచ్చు అని చెప్పేసి ఒక డిజైన్ చేయడం కూడా జరిగింది. ఆ విషయంలో మనం మీకు అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి పార్టీ నేను కుర్చేసుకొని ఆ ప్రాజెక్టు కట్టి తీరుతా అని చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి గారు, గత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు నేను సాధించకపోతే ప్రజల దగ్గర పోయి ఓటే అడగనని చెప్పినటువంటి ఆయన కనీసం ఒక్కరోజు కూడా అసెంబ్లీలో మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ నాయకత్వాన్ని ఒప్పించి మెప్పించి కనీసం ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపడదామని చెప్పేసి దమ్ము ధైర్యం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఆ రోజు లేదు. గౌరవ శాసనసభ్యులు ఆ రోజు మాట చెప్పడం జరిగింది. ఈరోజు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి గారు ఈ ప్రాంత పాదయాత్ర వచ్చినప్పుడు గౌరవ శాసనసభ్యులు గారు ఆ రోజు ఆయన వెంబడి ఉండి ఈ కాన్స్టిట్యున్సీలో ఈ ప్రాజెక్టు చాలా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు, దీన్ని ఖచ్చితంగా నిర్మించాలని చెప్పేసి పట్టుదలతో, పట్టుమని 15 నెలలు కూడా కాలేదు, ఆ పట్టుదలతో శంకరన్న గారి నాయకత్వంలో రామ్మోహన్ రావు గారు పరిగి ఎమ్మెల్యే కానీ, ఇక్కడ అన్న శంకరన్న గారు కానీ ప్రభుత్వంపై, ప్రధానంగా ముఖ్యమంత్రిపై, డిప్యూటీ ముఖ్యమంత్రిపై, అట్లాగే ఇరిగేషన్ శాఖ మంత్రివర్యుల పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు బడ్జెట్లోనే 266 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఈ ప్రాజెక్టు ఒక ప్రాధాన్యతను గుర్తు చేసినట్టుగా తెలంగాణ రాష్ట్రంలోనే వారికి నిజంగా షాద్నగర్ ప్రజలు, రైతులు, రైతాంగం, వ్యవసాయ కూలీలు, ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలో పనిచేసేటువంటి పరిశ్రమ వేత్తలు కూడా రుణపడి ఉంటామని చెప్పేసిన విషయాన్ని నేను మనవి చేస్తున్నా. కాబట్టి ఈ సందర్భంగా వారు ఆ పట్టుదలతో ఈరోజు లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు సాధించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు వారికి ఈ షాద్నగర్ నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పాలకుల నిర్లక్ష్యం వల్లనే అది ఈరోజు చర్చకు రాలేదు. అనేక అవాకు చవాకు మాట్లాడతారు, కానీ నిజమైనటువంటి ప్రజాపాలన ఈరోజు సాగుతా ఉన్నది. ప్రజలకు అనుకూలమైనటువంటి పద్ధతిలో పరిపాలన సాగుతా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అట్లాగే ఒకటి రుజువు అవుతుంది, పట్టుదలతో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని మనం గెలిపించుకుంటే నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి ఏ సమస్యను సాధించుకోవచ్చు అని చెప్పేసి. అటు మాయా మాటలు చెప్తున్నటువంటి వాళ్ళ మాటలు నమ్మకుండా నిజమైనటువంటి పాలకుడు, నిజమైనటువంటి పాలన దక్ష ఉన్నటువంటి వాళ్ళు, నిజమైనటువంటి ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్ష ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు శంకరన్న కాబట్టి సాధ్యమైందని చెప్పేసి అని ఈ సందర్భంగా చెప్పక తప్పదని నేను మనవి చేస్తున్నాను.
షాద్నగర్ నియోజకవర్గం ప్రజలకు, రైతులకు ఒక మంచి శుభ పరిణామం. మన షాద్నగర్ హైదరాబాద్కు అత్యంత సమీపంలో ఉన్న నియోజకవర్గం. ఈ నియోజకవర్గానికి వాస్తవానికి ఒక చెప్పుకోవడానికి ఒక పెద్ద చెరువులు కానీ కొన్ని ప్రాజెక్టులు కానీ లేవు కాబట్టి నీటి ఎద్దడి, తాగడానికి కానీ వ్యవసాయానికి కానీ తీవ్రమైన ఎద్దడి ఉంది.
మరి ఈ పాలమూరు జిల్లాలో ఉన్న షాద్నగర్ నియోజకవర్గం పాలమూరు ఎత్తిపోతల పథకంలో భాగంగా లక్ష్మీదేవిపల్లిని సాధించాలనేది ఓ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది జరుగుతూ ఉంది. కాబట్టి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గోదావరి జలాల వల్ల ప్రాణహిత చేవెళ్ల ఆ యొక్క ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసి షాద్నగర్లో ఉన్న లక్ష్మీదేవిపల్లిని కూడా ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతం యొక్క రైతుల సమస్య తీరుతుందని చెప్పి అప్పటి ప్రయత్నం చేస్తే, ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాలనే ఉద్యమంతోనే కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ప్రాంత ప్రజలను సమస్యలను గుర్తుపెట్టుకొని వాళ్ళ పోరాటాన్ని నిజంగా నిజమైన పోరాటం అని చెప్పి తెలంగాణ ఇస్తే, ఈ తెలంగాణను ఎవరి చేతిలో పెట్టిరో ప్రజలు అందరికీ తెలుసు. తెలంగాణను మంచిగా అన్ని విధాల నీళ్లు, నిధులు, నియామకాలు, ఓ బంగారు తెలంగాణ సాధిస్తారని చెప్పి ప్రజలు ఓ కుటుంబాన్ని అనుకోండి, ఓ పార్టీని ఆదరిస్తే ఆ పార్టీ పూర్తిగా నమ్మకాన్ని వమ్ము చేసిన పార్టీ ఇలా రాష్ట్రాన్ని అన్ని విధాల అస్తవ్యస్తం చేసి రాజకీయ పబ్బం గడిపిండ్రు, రాజకీయ ఆనందం పొందింది తప్ప ప్రజల సమస్యలు కానీ రైతుల సమస్యలు కానీ ఏ ఒక్క రోజు తీర్చడానికి ప్రయత్నం చేయలే. పెద్ద పెద్ద మాటలు మాట్లాడినప్పుడు 2009లో ప్రాణహిత చేవెళ్ళ కాదు, పాలమూరు ఎత్తిపోతల పథకం ద్వారానే లక్ష్మీదేవిపల్లి ఎత్తైన ప్రాంతం షాద్నగర్లో ఉంది. ఎత్తైన ప్రాంతం కాబట్టి గ్రావిటీ మీద లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ నిర్మించినట్లయితే గ్రావిటీ మీద పరిగి, కల్వకుర్తి, చేవెళ్ళ, షాద్నగర్ సస్యశ్యామలమవుతామని గొప్ప గొప్ప మాటలు చెప్తే ఇక్కడ ప్రాంత ప్రజలు నమ్మి అధికారాన్ని ఇస్తే, ఇలా అధికారం ఇస్తే ఇవాళ పాలమూరు ఎత్తిపోతల పథకంలో లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ ఊసే లేదు. మీరెంత దగా చేసిరో చూడండి షాద్నగర్కు, షాద్నగర్ కానీ, పరిగి కానీ, చేవెళ్ళ కానీ, కల్వకుర్తి. ఇంత దగా చేసినప్పటికీ మేము ఒక ప్రయత్నం చేసినాం. ఆ రోజు మా పార్టీ అధికారంలో లేనప్పటికీ ఒక బాధ్యత గల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నాతో పాటు ఎంతోమంది కార్యకర్తలు, నాతో పాటు ఎంతోమంది పార్టీ ప్రెసిడెంట్లు కూడా మేము ఈ ప్రాంతానికి సాగునీరు సాధించుకోవాలనే ఒక ఆలోచనతో పోరాటం చేసినాం. పోరాటం చేసేటప్పుడు మమ్మల్ని అరెస్టులు కూడా చేసిర్రు, నిర్బంధించిర్రు, పోలీస్ స్టేషన్లో పెట్టిర్రు, ఎన్నో మా మీద అక్రమ కేసులు కూడా పెట్టడం జరిగింది. వాటికి ఏం భయపడకుండా రైతులకు మంచి జరగాలనే ఒక ఆలోచనతోనే, రాజకీయ స్వార్థం కూడా కాదు, రైతులకు మంచి జరగాలి, షాద్నగర్ ప్రజలకు మంచి జరగాలని చెప్పి పోరాటం చేసినాం. ఆ పోరాటంలో ఒక ప్రయత్నం అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీగా ఉన్నప్పుడు, రేవంత్ రెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, ఇలా వంశీచందర్ రెడ్డి గారు కానీ, ఆ రోజున్న అందరు నాయకులు కూడా పరిగి, ఇప్పుడున్న పరిగి ఎమ్మెల్యే గారు అప్పుడు వారు కూడా ఆ యొక్క కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జు పరిగి రామ్మోహన్ రెడ్డి గారు, ప్రసాద్ కుమార్ గారు, చంద్రశేఖర్ గారు, మేమందరం కలిసి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ సాధించుకుంటే అందరికీ గ్రావిటీ మీద నీళ్ళు వస్తాయని చెప్పి పోరాటం చేసినాం. అక్కడ దీక్ష కూడా ఏర్పాటు చేసినాం, మీ అందరికీ కూడా తెలుసు. ఎన్నోసార్లు నిరసన చేసినాం. లాస్ట్కు మా ప్రయత్నం ఎన్నికల ముందు దీన్ని సాధించుకోవాలని చెప్పి ఒక ఆలోచనతోని ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఇలా ప్రజా గాయకుడు అనుకోండి, ప్రజా యుద్ధ నౌక అనుకోండి, ఇవాళ గద్దార్ గారు కూడా అయ్యో కరువుతోనే అలమటిస్తున్న ప్రాంతం షాద్నగర్ కాబట్టి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ సాధించి తీరాలనేదే గద్దారు యొక్క తుది ఆరు శ్వాస ఇచ్చే ముందు కూడా ఇదే లాస్ట్ మీటింగ్ వాళ్ళది. కాబట్టి భట్టి గారు కూడా పెద్ద బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసిర్రు, మీరేమి ఇవ్వకున్నా సరే మాకు ఎలాంటి నీటి వసతి లేదు షాద్నగర్ కాబట్టి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ ఒకటే మార్గం అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సభ సక్సెస్ అయింది. వారు కూడా ఇలా ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జడ్చర్ల మీటింగ్లో కూడా ఈ పాలమూరు ఎత్తిపోతల పథకము ఎట్లా ఎండబెడుతున్నారు, ఎట్లా దగా చేసిరని చెప్పి లక్ష్మీదేవిపల్లి కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా వీర్లపల్లి శంకర్ కోరిక ఒకటే, లక్ష్మీదేవిపల్లి లక్ష్మీదేవిపల్లి అని జపం చేస్తుంటాడు, తప్పకుండా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయరు నిర్మించే తీర్థం అని చెప్పడం జరిగింది. ఆ దిశగా ఈరోజు నేను కూడా 10 సార్లు అనుకోండి, 2-3 సార్లు అసెంబ్లీలో కూడా వాదించడం జరిగింది. పరిగి రామ్మోహన్ రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి మేము జాయింట్ వెంచర్గా మేము ఇద్దరం కలిసి ఆ యొక్క ప్రయత్నంలో ఎంతో ప్రయాసంగా పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ కల సాకారం కాబోతుంది. ఒక అడుగు పడ్డది. బడ్జెట్లో ఇలా పాలమూరు ఎత్తిపోతల పథకానికి 23,000 కోట్లు కేటాయిస్తే అందులో అంతర్భాగం లక్ష్మీదేవిపల్లి కాబట్టి కొందరు చెప్తా ఉన్నారు 200 300 కోట్లు అని, కానీ అది ఇంకా అప్రోప్రియేట్ బిల్లు ఒక ద్రవ్య బిల్లు ఇంకొకటి వచ్చేది ఉంటుంది. అందులో మేము దాని కేటాయింపులు అంటే ముందుగా ల్యాండ్ అక్విజిషన్ గురించి నిధులు విడుదల చేసుకోవడానికి మేము 100కి 100 పాలు ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ యొక్క నిధులు కేటాయించుకుంటాం. తర్వాత మళ్ళొక్కసారి ప్రాణహిత చేవెళ్లను వాళ్ళు క్యాన్సిల్ చేసి కూలిపోయే కాళేశ్వరం చేసుకున్నారు కాబట్టి, అది కాలగర్భంలో కలిసిపోయింది కాబట్టి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న ఇరిగేషన్ శాఖ మాత్యులు అందరు కలిసి కూడా మళ్ళొక్కసారి ప్రాణహిత చేవెళ్ళనే పునర్ప్రారంభం చేయడానికి మళ్ళొక ప్రయత్నం చేస్తారు. మనము ట్రైల్ ఎండెడ్ అంటే మనము ప్రాణహిత చేవెళ్ళ అవకాశం ఉంది మనకు, పాలమూరు ఎత్తిపోతల పథకం రెండు కూడా మనము ఈ త్రివేణి సంగమం లాగా మనం హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ కూడా ఇక్కడి నుంచే తీసుకుపోవడానికి ఒక ప్లాన్ జరుగుతూ ఉంది. ఒక ప్రణాళికబద్ధంగా, ఒక ఫామ్ హౌస్లో తీసుకునే ప్రణాళికలు కావు, ఒక సైంటిఫిక్గా, ఒక టెక్నికల్గా, ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్గా, ఇవాళ పెద్ద పెద్ద ప్రాజెక్టు నిర్మాణం చేసిన ఉద్యోగస్తుల యొక్క ఎక్స్పర్ట్స్ని అంతా కలెక్ట్ చేసుకొని లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ సాధించుకోవడానికి ఒక అడుగు ముందుకు పడ్డది. కాబట్టి ఈ ప్రాంతంలో నిజంగా కూడా చెప్పాలంటే మన ప్రాంతంలో పాలమూరు అధ్యయన వేదిక దీని వెంబడి బాగా కృషి చేసింది. ఎప్పటికప్పుడు ఈ ప్రాంత ప్రజలందరినీ, ఈ ప్రాంత నాయకులందరినీ కూడా మేలుకొల్పడం జరిగింది. ఈ యొక్క నీటి వసతి లేకపోతే ఇవాళ షాద్నగర్ భవిష్యత్తులో ఎడారిగా మారబోతుంది. రేపు భావి తరాలకు చాలా కష్టము వస్తుంది, ఇలా సమస్య తీవ్రంగా వస్తుందని చెప్పి ఎప్పటికప్పుడు మేల్కొల్పడం జరిగింది. మేధావులు వచ్చి కూడా ఎన్నోసార్లు సెమినార్స్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. అరగోపుల అంటోళ్ళు, హెచ్ఎంటీవీలు అంటోళ్ళు, ఇలా ఇక్కడున్న మా బక్క సారు, సత్యం సారు ఆధ్వర్యంలో కూడా ఎన్నోసార్లు మాకు మేల్కొల్పడం, నన్ను గుచ్చుతుంటాడు, ఇట్లా సూది పెట్టి కూర్చున్నట్టు గుచ్చుతుంటాడు, ఏమైంది లక్ష్మీదేవిపల్లి అని. అంటే వాస్తవం అప్పుడు వాళ్ళు బాగా, వీళ్ళు బాగా మా ఎంబడి పడి అర్జునప్ప అన్నట్లాంటి వాళ్ళు, జేఎస్ వాళ్ళు కూడా ఎన్నోసార్లు ఉద్యమాలు చేస్తూ కూడా సహకరించడం జరిగింది. వాళ్ళు కూడా ఏంది, వాళ్ళ స్వార్థానికి కాదు, ఇవాళ రేపు భవిష్యత్ తరాలకు చాలా ఇబ్బందులు ఏర్పడతాయని చెప్పి వాళ్ళ కృషి చాలా ఉంది. మొన్నటికి మొన్న హరగోపాల్ సార్ కూడా మొన్న వచ్చి కూడా అందరూ ఈ రిటైర్మెంట్ ఉద్యోగస్తులు అందరూ కూడా ఎన్జిఓ ఆఫీస్లో కూడా జేఏసీ అందరు కలిసి కూడా మళ్ళా రాఘవాచారన్న కూడా కృతజ్ఞతలు చెప్పాలి. రాఘవాచారన్న పాపం ఎప్పుడు దీని మీద అలమటిస్తూ ఉంటాడు, ఆవేదన చెప్తా ఉంటాడు. తప్పకుండా వారి యొక్క ఆలోచన మేరకు ఒక అడుగు పడ్డది. దీన్ని పూర్తి స్థాయిలో సాధించుకోవడానికి మనమందరం పార్టీలకు అతీతంగా మళ్ళా రేపు భూసేకరణ చేస్తుంటేనో ఈ ఊరికి ఆ ఊరికి నష్టం జరుగుతుంటుందన్నో ఏదో అట్లాంటి దానికి ప్రోత్సహించకుండా ఈ ప్రాంతము ఒక మేలు జరుగుతున్నప్పుడు, మరి 100 మందికి మేలు జరుగుతున్నప్పుడు కనీసం 5 మందికి ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క భూసేకరణలు కానీ ఈ యొక్క లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ ముందుకు తీసుకుపోవడానికి మాకేం బేషేరాజాలు లేవు. నేను త్వరలోనే మళ్ళందరినీ ఈ షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క అఖిల పక్షాన్ని ఉద్యమకారులను, జేఏసీని, మేధావులను, పాలమూరు అధ్యయనిక వేదికను, ప్రతి పార్టీని చిన్న పెద్ద అనకుండా అన్ని పార్టీలతో కూడా సమావేశం చేసి వారి సలహాలు, వాళ్ళకున్న అవగాహన, వాళ్ళకున్న తెలివితేటలు దీన్ని సులభంగా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ సాధించుకోవడానికి దాంట్లో పత్రికా సోదరుల యొక్క సలహాలు కూడా నిజంగా కూడా చెప్పాలంటే మన నియోజకవర్గంలో ఒక అడుగు ముందుకు పడతా ఉంది ప్రతిదానికి. ప్రెస్ మిత్రులు కూడా ఎప్పటికప్పుడు మంచి మాకు కూడా సలహాలు ఇస్తూ ఈ కార్యక్రమాలు ఇట్లా సాధించండి, ఆ కార్యక్రమాలు అట్లా. నిన్న నేను అసెంబ్లీలో ఉన్నా, సంజయ్ అన్న ఫోన్ చేసిండు ఆల్రెడీ, అంటే మోహన్ అన్న కూడా ఫోన్ చేసిండు, శరత్ కూడా ఫోన్ చేసిండు. అంటే ఇది ఇట్లా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది ఇట్లానే. అంటే మాకు కూడా ఆ యొక్క సందర్భంలో ఒక ఆలోచన కనుమరుగైతుంటుంది మైండ్లోకి వెళ్ళి. మీరందరూ ఎప్పుడప్పుడు మాకు అటువంటి సలహాలు ఇవ్వడం వల్ల కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందుకు పోతున్నాయి. మాకు మాత్రం వేరే ఆలోచన ఏం లేదు, మంచి చేద్దాం, మంచి జరగని ఇలా మనం అందరం కూడా ఒక మంచి వాతావరణం షాద్నగర్లో తీసుకురావాలనేదే ఒక ఆలోచన. కాబట్టి మనకు ముఖ్యంగా నీటి వసతి లేదు. ఈ నీటి వసతి ఈ 5-6 ఏళ్లలో మనం సాధించుకోగలుగుతాం. కాబట్టి అందరినీ సహకరించాల్సిందిగా మీ పత్రిక సోదరుల ద్వారా ఈ యొక్క అందరి పార్టీలకు కూడా చెప్తా ఉన్నాం, మేధావులకు చెప్తా ఉన్నాం, పాలమూరు అధ్యయన వేదికకి చెప్తా ఉన్నాం, ఉద్యమకారులకు చెప్తా ఉన్నాం. అందరికీ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ ఆ రిజర్వాయర్ను సాధించుకోవడానికి అందరు సహాయ సహకారాలు ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వం ధైర్యంతో ఈ యొక్క లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ చేస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, బడ్జెట్లో కేటాయించినందుకు ఉప ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు. ఈ షాద్నగర్ నియోజకవర్గం రైతుల తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.